ఈ నెల 13వ తారీఖు రోజు వచ్చిన osmania university నుండి రిజిస్టర్ గారి పేసీ నుండి వచ్చిన ఆ యొక్క సర్క్యులర్ ఏదైతుందో దాదాపుగా ఈ రోజుకి వారం రోజులు గడుస్తూ ఉన్నది. అదే రోజు నుండి ఈ రోజు వరకు విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా, ప్రజాస్వామికవాదులుగా ఇక్కడ చాలామంది ఈ యొక్క సర్క్యులర్ని వెనుక తీసుకోవాలని చెప్పేసి నిన్న అప్పటి నుండి ఇప్పటి వరకు నిరసనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా osmania university అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆ యొక్క సర్క్యులర్ యొక్క ప్రతులను దానం చేయడం, చించేయడం జరిగింది. దానితో పాటు అడ్మినిస్ట్రేటివ్ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలా ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థులను, విద్యార్థి సంఘాలను ఇలా ఈ మీరు సర్క్యులర్ ద్వారా, కేవలం ఈ యొక్క సర్క్యులర్ ద్వారా మీరు దీన్ని చేయొద్దు, నిరసనలు తెలియజేయకూడదు, మీరు ఇక్కడ ఎటువంటి ధర్నాలు రాస్తారోకోలు చేయకూడదు, స్లోగన్స్ చేయొద్దు అని చెప్పేసి ఆ రోజు సర్క్యులర్ చేయడం జరిగింది. ఆ సర్క్యులరు ఇప్పటి వరకు మేము వెనక్కి తీసుకోవాలని చెప్తున్నా కానీ osmania university యంత్రాంగం నుంచి ఇంతవరకు ఎటువంటిది కూడా మాకు వెలువడలేదు. అదే రోజు 14వ తారీఖు రోజు అదే రిజిస్టార్ పేజీ నుండి మేము ఆ విధంగా సర్క్యులర్ ఇవ్వలేదు, osmania యూనివర్సిటీలోని పరిసరాల్లో ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ మేము అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో చేయకూడదు, విద్యా వాతావరణం. కానీ ఇక్కడ విద్యార్థుల సమస్యలు పరిష్కారం కావడం లేదు కాబట్టి ఇవాళ నిరసనలు చేయడం జరుగుతుంది. ఇలా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కాదు, అవసరం అనుకుంటే వీసీ ఛాంబర్లో కూడా విద్యార్థులు వచ్చి ధర్నా చేయడానికి, వాళ్ళ హక్కు చేయడానికి హక్కు ఉంది. మీరు అనడానికి ఎమ్మటే మేము ఐక్య విద్యార్థి సంఘాలు ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ సర్క్యులర్ ఉందో ఇమీడియట్లీ దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము osmania university ఐక్య విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం.
తీసుకోవాలని ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. వీసీ గారు, మీరు దృష్టి సారించాల్సింది విద్యార్థి ఉద్యమాలను అణచివేయడము, విద్యార్థులను అణచివేయడం, విద్యార్థుల గొంతు నొక్కడం కాదు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ మీరు వాటిపైన దృష్టి సారించండి. డిపార్ట్మెంట్లో హెచ్ఓడి లేరు, డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ లేరు, ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో స్పోర్ట్స్ సంబంధించిన ఫెసిలిటీస్ లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు, ముఖ్యంగా గర్ల్స్కి బస్ సౌకర్యం లేదు. మీరు వాటిపైన దృష్టి సారించండి, ఎడ్యుకేషన్ పైన మీరు దృష్టి సారించండి. కానీ విద్యార్థుల గొంతు నొక్కడం, ఉద్యమాలు అణచివేశామంటే osmania university ఐక్య విద్యార్థి సంఘాలకు హెచ్చరిస్తున్నాము. మేము ఊరుకునే ప్రసక్తే లేదు. వీసీకి ఒకటే తెలియజేస్తున్నాము, నువ్వు ఇచ్చి వారం రోజులు అవుతుంది, రేపటి వరకు నీకు గడువిస్తున్నాము. రేపటి వరకు నువ్వు సర్కులను వెనక్కి తీసుకోపోతే ప్రత్యక్షంగా నీ పైన దాడులు చేయాల్సి వస్తుంది, ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తుందని తెలియజేస్తున్నాము. యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, వందే మాతర ఉద్యమం కావచ్చు, ఇంకా దళిత మూవ్మెంట్స్ కావచ్చు, ఇంకొక ఉద్యమం కావచ్చు, అన్ని ఉద్యమాలకు కేంద్ర బిందువు osmania university. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 19 ప్రాథమిక హక్కు, పోరాడే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును హరిస్తూ ఈరోజు Osmania University vice chancellor release చేశారు. మీరు తక్షణమే మరొకసారి పునరాలోచన చేసి సర్కులర్ను వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకుని ఎడల ఇదే అడ్మినిస్ట్రేషన్ బ్లాకు, ఇదే osmania university వీసీ ఛాంబర్కి వస్తాము. రేపు మీ పైన ప్రత్యక్ష దాడులు కూడా పాల్పడతామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే నువ్వు ఒక దళిత సామాజిక వర్గం నుంచి వచ్చిన వీసీ గారివి, ఇక్కడ ఉన్న దళిత విద్యార్థులు, పేద విద్యార్థులు, అణగారిన విద్యార్థులను వాళ్ళను విద్యకు దూరం చేసే విధంగా నీ సర్క్యులర్ ఉన్నది. రేపటి నాడు ఫీజులు, అధిక ఫీజులు వసూలు చేసినా మేము అడగని స్వేచ్ఛ మమ్మల్ని హరిస్తున్నామని తెలియజేస్తున్నాను.
అంటే ఎట్లా చూస్తారు బ్రదర్, ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలు చేయకూడదంటూ సర్క్యులర్ జారీ చేశారు?
అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మేము అనుకుంటామంటే విద్యార్థి సంఘాలుగా విద్యార్థులుగా రేవంత్ రెడ్డి osmania university భూముల మీద కన్ను పడ్డదేమో అని మాకు అనుమానం ఉన్నది. ఎందుకంటే ఈరోజు అక్కడ సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండ్ ఇప్పుడు 400 ఎకరాలు ల్యాండ్ అక్కడ తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు. అదేవిధంగా ఈ osmania university చైతన్యవంతమైన osmania university, ఏ ఒక ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ మారుమూల గ్రామంలో అయినా కానీ, ఎక్కడ ఏ సంఘటన జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి యూనివర్సిటీ ఏదైనా ఉందా అంటే అది osmania university. ఒకసారి చూసుకోండి, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి చాలా గొప్ప పేరు ఉంది. ఇక్కడ నుంచి చాలామంది వ్యక్తులు ముఖ్యమంత్రులుగా పోయారు, మంచి మంచి సీఈఓలుగా ఉన్నారు, మంచి మంచి ఎంప్లాయ్మెంట్ల జాబులో ఉన్నారు, మంచి మంచి ప్రజానాయకులు, మేధావులు ఉన్నారు. ఈ osmania university పోయారు. ఎందుకంటే ఇక్కడ ప్రశ్నించే తత్వం ఎక్కువ ఉంది. ఇప్పుడు వందే మాతరం ఇక్కడ ఉస్మానియా చరిత్ర తీసుకుంటే వందే మాతరం ఉద్యమం కూడా ఈ osmania university నుంచే వచ్చింది. ఎందుకంటే ఈ భారతదేశం స్వాతంత్రం రాలే, బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ అన్యాయం చేస్తున్నారు అని ఒక చైతన్యవంతమైన ప్రాంతం ఏదంటే osmania university. అదేవిధంగా ఇక్కడ ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమం జరిగింది, ముల్కీ నాలుముల్కీ పోరాటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాడికల్ మూమెంట్స్, అసలు సిద్ధాంతపరంగా రాడికల్ మూమెంట్స్ ఇక్కడ చాలా భయాందోళనకరంగా అప్పుడు మూమెంట్స్ చాలా అంటే వ్యక్తిపరంగా సిద్ధాంతపరంగా కొట్లాడుకున్నారు, చనిపోయారు. అప్పుడు ఎలాంటి సర్క్యులర్ రాలేదే. ఇప్పుడు మలిదశ తెలుగుదేశం ఉద్యమం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుగా కావడానికి ఉస్మానియా యూనివర్సిటీకి చాలా గొప్ప పేరు ఉన్నది. ఇక్కడ నుంచే పోరాటాలు జరిగినాయి. అప్పుడు ఎలాంటి సర్క్యులర్ రాలేదు. ఎందుకంటే ఒక మూమెంట్ జరిగితే అప్పుడు పూర్తికి పోలీసు వాళ్ళు వచ్చి ఆ మూమెంట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. కానీ ఇన్ని మూమెంట్లల్లా ఎప్పుడు రానటువంటి ఒక సర్క్యులర్ విడుదల చేసిరంటే అది రేవంత్ రెడ్డి యొక్క కనుసైగల్లో ఈరోజు వీసీ కుమార్ గారు ఈరోజు ఇక్కడ ధర్నాలు చేయొద్దు, మాట్లాడొద్దు, ప్రశ్నించొద్దు అనే ఉద్దేశంతోనే. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక విద్యార్థులైనా కానీ విద్యార్థి సంఘాలైనా కానీ నుంచి ఏం చేస్తారంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి మేనిఫెస్టో 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయని ప్రశ్నించడం జరుగుతున్నది. మీరు మహిళలకు ఇస్తున్నటువంటి స్కూటీలు ఎక్కడ పోయినాయని ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ పోయిందని ఈ ఉస్మానియా గడ్డ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా హాస్టల్ సౌకర్యాలు మంచిగా లేవు, ఎక్కడెక్కడ హాస్టల్ పెచ్చులు ఊడిపోతున్నాయి, విద్యార్థులకు దెబ్బలు జరుగుతున్నాయి, మంచి సౌకర్యవంతమైనటువంటి హాస్టల్ కావాలని ఇక్కడ నుండి ప్రశ్నించడం జరుగుతున్నది. మీరు ఇస్తున్నటువంటి 5 లక్షల రూపాయలు ఏమైందని ఇక్కడ విద్యార్థులు ప్రశ్నించడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ అయినా కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏమైనాయి అని, అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి 420 హామీలు ఏమైనాయి అని ఇక్కడ ఉన్నటువంటి చైతన్యమైనటువంటి విద్యార్థులందరూ ఎక్కడెక్కడ ప్రశ్నిస్తూ ఉంటే మనోనికి నిద్రల కూడా కలవరపడుతుంది. అరే osmania university osmania university ఎక్కడెక్కడ ప్రశ్నిస్తూ ఉండు, చీలుస్తుర్రు, ఎక్కడెక్కడ మాట్లాడుతున్నారు, ధర్నాలు చేస్తుర్రు, మనం ఎక్కడెక్కడ తిడుతూ ఉండు, ప్రశ్నిస్తూ ఉండు అనే ఉద్దేశంతోనే కావాల్సుకునే రేవంత్ రెడ్డి యొక్క ఆదేనుసారం ఈరోజు వీసీ గారు ఇక్కడ ధర్నాలు చేయొద్దు, మాట్లాడదు, ప్రశ్నించదు అని ఒక సర్క్యులర్ తీసుకొచ్చిండు. వెంటనే ఆ సర్క్యులర్ను వాపసు తీసుకోవాలని మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు విడతల వారీగా పోరాటం చేస్తున్నాము. మేము ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్ని విద్యార్థి సంఘాలతో బిల్డింగ్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా రాస్తారోక చేయడం జరిగింది. రకరకాల పోరాటాలు చేయడం జరుగుతుంది. వెంటనే నీ యొక్క సర్కిల్ను వాపసు తీసుకునే వరకు మా పోరాటం ఆగదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు నీ దగ్గర విద్యాశాఖ మంత్రి పెట్టుకొని ఇవన్నీ ఆటలు ఆడుతున్నావు. వెంటనే ఈ సర్కిల్ వాపసు తీసుకోవాలని మేము టీఆర్ఎస్ విద్యార్థులను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు వీసీ సర్క్యులర్?
ఈ నెల గత 13 తారీఖు ఇచ్చినటువంటి సర్క్యులర్, వీసీ ఇచ్చినటువంటి సర్క్యులర్ని మేము ఏ విధంగా చూస్తున్నామంటే భారత రాజ్యాంగ వ్యతిరేక చర్యగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ సర్క్యులర్లో ఏముంది అని అంటే యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఎటువంటి కార్యక్రమాల మీద కానీ ఎటువంటి సమస్యల మీద కానీ ప్రశ్నించొద్దు, పోరాటాలు చేయొద్దు, నిరసన తెలిపొద్దు అని ఆ సర్క్యులర్ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మేము ప్రశ్నించడం అనేది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఈరోజు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 ప్రకారం మా సమస్యలపైన ప్రశ్నించవచ్చు, భావ ప్రకటన చేయొచ్చు, నిరసన తెలుపొచ్చు, ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకాలు చేయొచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంటే ఆ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వీసీ గారు సర్క్యులర్ని జారీ చేయడం జరిగింది. కాబట్టి వీసీ గారిని భారత రాజ్యాంగ ద్రోహిగా మేము ధర్మ స్టూడెంట్స్ యూనియన్గా చూస్తూ ఉన్నామన్న. ఎందుకు అంటే అసలు osmania university అంటేనే ఉద్యమాల పురిటిగడ్డ, అనేక ఉద్యమాల కేంద్ర బిందువు అయింది. ఈరోజు మీరు osmania university వీసీ అయ్యారు అన్న 100 ఏళ్ల osmania university చరిత్రలో ఒక దళితుడికి వీసీ పదవి ఇవ్వాలని అనేక విద్యార్థి సంఘాలు పోరాటం చేయబట్టి అనేక విద్యార్థులు పోరాటం చేస్తేనే ఈరోజు మీరు వీసీ అయ్యారు. మీరు వీసీ అయిన తర్వాత విద్యార్థులను సమస్యలను మర్చిపోయి ఎటువంటి సమస్య యూనివర్సిటీలో ఏ సమస్య లేదన్నట్టుగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేదంటే భవిష్యత్తులో ధర్మ స్టూడెంట్స్ యూనియన్ అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఐక్య విద్యార్థి సంఘాల తరపున భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం, రాస్తారోకాలు, ముట్టడిలు చేస్తామని వీసీ గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.